హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మన దగ్గరికి ఒక మల్టీపర్పస్ వ్యాన్ అయితే తీసుకొచ్చానండి. మారుతి ఈకో రెండు వేల పదిహేను model, Maruti Eeco petrol, only petrol, five seater అండి, ఏసీ వెహికల్. సో ఈ వెహికల్ అయితే మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఒకదానికని ఏంటండి, ఎన్ని కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఒక్క వైట్ కలర్ అయితే అంబులెన్స్కి పనికొచ్చేది, వైట్ కలర్ కాదు కాబట్టి ఒక అంబులెన్స్కి అయితే మనం ప్రజెంట్ ఇది యూజ్ చేయలేము. అది తప్ప ఏదైనా బల్బుస్ బల్బులుగా బల్బులు అమ్ముకునే వాళ్ళు కానీ, లేకపోతే ఇట్లా ఏదైనా ఒక వ్యాపారం, ఒక బల్బులనే కాదు, ఏదైనా ఒక బిజినెస్ రన్నింగ్ బిజినెస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి బిజినెస్కి ఉపయోగపడిద్ది. ఫ్యామిలీకి ఒక మినీ క్యారీ వ్యాన్లో యూజ్ చేసుకోవచ్చు. సీట్స్ అవన్నీ తీసేసి వెనక బెడ్ వేసుకొని, నేను కూడా ఒకసారి మేడారం జాతరకి వెళ్ళినప్పుడు ఇట్లాంటి వ్యాన్లోనే వెనకంతా బెడ్ వేసేసి మా ఫ్యామిలీతో వెళ్ళాను. సూపర్ కంఫర్ట్ అనేది అనిపించింది. సో మీరు ఒకసారి యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసి చూడండి, వ్యాన్ లైఫ్ అని ఒక అతను కూడా వ్లాగ్స్ చేస్తున్నాడు. సో అలా మనం ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు ఫ్యామిలీకి. అండ్ చర్చి పర్పస్ అయితే పాస్టర్ గారికి కానీ, లేకపోతే అలా మల్టీపర్పస్ ఒకదానికి ఏంటంటే దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది five seater vehicle Maruti Eeco. So vehicle అయితే మాత్రం చాలా బాగుందండి. ఇన్వాయిస్ వెహికల్ అండి, ఇన్వాయిస్ ఓనర్ దగ్గరే ఉంది. టచ్అప్స్ అయితే కొద్దిగా అయ్యాయి కానీ ఇక్కడ ఏ పార్ట్లు మారలేదు, యాక్సిడెంట్లు అయితే లేదు. సో వెహికల్ అసలు ఎలా ఉందో ఒకసారి ఈ కండిషన్ అంతా చూద్దాం. ఎక్స్టీరియర్ కానీ, ఇంటీరియర్ కానీ, engine, A C, tyres, insurance, so ఎలా ఉందనేది చూద్దామండి. ఒకసారి మీరు ఎక్స్టీరియర్ చూసినట్టయితే ఫ్రంట్ బంపరు చూడండి, ఫ్రంట్ బంపర్ బ్లాక్ బంపర్ బాగుంది, ఫ్రంట్ బంపర్ బాగుంది, బానెట్ అయితే సూపర్ ఉంది, ఎటువంటి డెంట్స్ లేవు. రూఫ్ అనేది చూపిస్తాను. అండ్ రైట్ సైడ్ వచ్చేసి మీకు క్వార్టర్ ప్యానల్ చూడండి, క్వార్టర్ ప్యానల్ కానీ డోర్ కానీ ఎక్కడ ఏమి స్క్రా పెద్ద స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ రస్ట్ అయితే ఫామ్ అవటాలు కానీ అలాంటిది అయితే ఏమీ లేదు. ఇకపోతే డిక్కీ చూసాను, డిక్కీ కూడా బ్రహ్మాండంగా ఉంది. ఏపీ థర్టీ వన్ ఇది వైజాగ్ బండి అండి, ఇన్వాయిస్ వెహికల్ వెహికల్ మనం వైజాగ్ నుంచే తీసుకొచ్చాం, కస్టమర్ దగ్గర నుంచే. అండ్ ఇంక లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి చూడండి, డెంట్స్ కానీ స్క్రాచెస్ కానీ ఎటువంటి యాక్సిడెంట్ హిస్టరీ కానీ ఏమీ కూడా లేదు. వెహికల్ అయితే పర్ఫెక్ట్ ఎక్స్టీరియర్తో చాలా బాగుంది వెహికల్, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. సో ఇక దీనికి టైర్ విషయానికి వచ్చేసి టైర్ నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయండి. ఎయిటీ పర్సెంట్ టైర్స్ అయితే టైర్స్ అయితే ఉన్నాయి. సో టైర్స్ కూడా రీప్లేస్ చేయాల్సినంత అవసరం అయితే లేదు. ఇకపోతే ఇంటీరియర్ అది చూద్దాం రండి ఒకసారి. పోతే చూడండి, ఇంటీరియర్ కూడా ఓకే బాగుంది. బట్ సీట్ కవర్లు అయితే ఇది ఇంతకుముందు కొంచెం పెయింట్ వర్క్స్ వాళ్ళు యూజ్ చేసినట్టున్నారు. సో సీట్ కవర్ అయితే వెనకాల బాగలేదు, సీట్ కవర్స్ వేయించుకుంటే కనుక ఇంకా బాగుంటుంది. అండ్ ఫ్రంట్ కూడా సీట్ కవర్స్ కొంచెం డ్యామేజ్గా ఉన్నాయి. సో సీట్ కవర్లు అయితే చేంజ్ చేసుకోవాలండి, అప్రాక్సిమేట్గా ఫైవ్ థౌసండ్ అయితే అవుతుంది. అండ్ ఏసీ అయితే రన్నింగ్లోనే ఉంది. అండ్ దీనికి పవర్ విండోస్ అయితే ఏమి రావు, మాన్యువల్ విండోసే వస్తాయి. Eeco five seater and music system కంపెనీతో వచ్చిందండి. అండ్ ఏసీ అయితే బాగుంది, ఎక్కడ కూడా డాష్ బోర్డ్ లాంటి పగలటాలు అలాంటివి అయితే లేవు. అండ్ రూఫ్ కూడా చూడండి, రూఫ్ ఓకే, కానీ ఇది కొంచెం చెప్పాను కదా పెయింట్ వర్కర్ యూజ్ చేశారని, కొంచెం అక్కడక్కడ కొంచెం బ్లాక్ షేడ్స్ కనిపిస్తున్నాయి. సో ఖచ్చితంగా ఒకసారి ఇంటీరియర్ క్లీన్ చేయించుకోవాలి. ఇంటీరియర్ కనుక క్లీన్ చేయిస్తే చాలా బాగుంటుంది.
అండ్ డోర్స్ కూడా చూడండి, డోర్స్ కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే ఏమీ లేవు. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా మీకు డిక్కీ స్పేస్ కానీ అంతా బాగుంటుంది. ఇక్కడ మీకు కావాలంటే ఇక్కడ బేబీ సీట్స్, ఇక్కడ ఒక సీటు, ఇక్కడ ఒక సీట్ వేసుకుంటే సెవెన్ సీటర్ అయిపోయింది కావాలనుకుంటే కనుక. లేదు అలాగే యూజ్ చేసుకోవచ్చు. సీట్స్ ఏంటంటే ఫోల్డబుల్ సీట్స్ ఉంటాయి కదా, అవి వేసుకున్నట్టయితే కావాలన్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు, లేనప్పుడు పైకి పెట్టేయచ్చు. కాబట్టి మీకు సెవెన్ సీటర్గా యూజ్ చేసుకోవచ్చు, కమర్షియల్గా కూడా ఉపయోగపడిద్ది. చూసారుగా ఇంటీరియర్, ఎక్స్టీరియర్ బాగుంది, ఇంటీరియర్ బాగుంది. నెక్స్ట్ ఇంజిన్ కూడా చూద్దాం రండి. చూసేయండి ఇంజిన్ అనేది చూసారా, ఇంజిన్ కూడా లీకులు కూడా ఏమీ లేవు. ఇంజిన్ కూడా స్మూత్ రన్నింగ్ ఉంది. పెట్రోల్ కదా, సో చాలా స్మూత్గా ఉంది. నార్మల్గా అయితే మనకి బానెట్ ఓపెన్ చేసి చూపించాలి, కానీ ఇక్కడ సీట్ కింద వస్తుంది వ్యాన్స్ కాబట్టి సీట్ కింద అయితే ఇంజిన్ ఉంది. సో వెహికల్ అయితే కండిషన్ అంతా బాగుందండి. అదే నీ చూసారుగా టోటల్గా ఇంజిన్, ఏసీ, టైర్స్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇంకొక టూ మంత్స్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. అలాగే రీడింగ్ అయితే ఇది ఒక లక్ష తొమ్మిది వేలు సారీ ఒక లక్ష రెండు వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ అండి, ఎందుకంటే ఇన్వాయిస్ ఓనర్ దగ్గర నుంచి మనం తీసుకొచ్చాం కాబట్టి. వెహికల్ అయితే కండిషన్ అయితే చాలా బాగుందండి, ఎటువంటి కంప్లైంట్ ప్రెసెంట్ అయితే ఏమీ లేదు. సో మీకు దీనికి అప్రాక్సిమేట్ ఖర్చు ఎంత అయితే ఉందంటే సీట్ కవర్స్ వచ్చేసి ఒక ఫైవ్ థౌజండ్ అండ్ ఇంటీరియర్ వచ్చేసి ఒక టూ థౌజండ్, మ్యాట్ కూడా వేస్తే బాగుంటుంది, సో అదొక త్రీ థౌజండ్, ఏదైనా ఒక టెన్ థౌజండ్ అండి. మ్యాక్స్ టెన్ థౌజండ్ మించి వన్ రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే లేదు. వెంటనే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఆ ఎన్ఓసీలు కూడా వచ్చున్నాయి పాత ఫైనాన్స్ వాళ్ళవి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఈ నెంబర్కి కాల్ చేయండి. అండ్ ప్రైస్ విషయానికి వస్తే ఈ వెహికల్ వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు అండి. కేవలం రెండు లక్షల ముప్పై వేల రూపాయలే ఏసీ వెహికల్ అయితే ఇస్తున్నాను. సో ఈ వెహికల్ యొక్క ఇంట్రెస్ట్ నా నెంబర్కి కాల్ చేయండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా నెంబర్కి కాల్ చేసి అడగండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.